అందరికీ నమస్కారం అండి. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫెన్సింగ్ పోల్స్ అనేవి వేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనం కొనిపించిన సైట్లు ఏవైతే ఉన్నాయో సాధ్యమైనంత వరకు మనమే కూడా మంచి క్వాలిటీతో ఫెన్సింగ్ పోల్స్ అనేది వేయడం జరుగుతుందండి. అయితే ఫెన్సింగ్ పోల్లో వివిధ రకాలు ఉంటాయండి. క్వాలిటీ బట్టి రేటు ఉంటుంది. కొన్ని క్వాలిటీస్ అనేవి మీకు వివరించడం జరుగుతుందండి. మనం ఎక్కడైనా రేట్ అనేది సెట్ అయితే ఎక్కడైనా మనం ఫెన్సింగ్ పోల్ అనేది వేయడం జరుగుతుందండి. చాలా క్వాలిటీగా వేయడం జరుగుతుంది. అయితే 53 గ్రేడ్ సిమెంట్ అనేది వాడడం జరుగుతుందండి. 53 గ్రేడ్ ప్రియా కానీ ఇతర సిమెంట్ ఏదైతే ఉందో 53 గ్రేడ్ సిమెంట్ అనేది మనం వాడడం జరుగుతుంది. మనకి ఎక్కువ ప్రియానే వాడుతానండి. 53 గ్రేడే. ఒక బ్యాగ్ వచ్చేసి 5 నుంచి 6 పోల్స్ అనేవి వేయడం జరుగుతుందండి. ఒక బ్యాగ్ వచ్చేసి 5 నుంచి 6 పోల్స్ అనేవి వేయడం జరుగుతుంది. సైజ్ వచ్చేసి 6 అడుగులు పొడవు, 5 ఇంచీలు వెడల్పు, 5 ఇంచీలు దలసరండి మనం వేసే సైజు. అయితే మనకు ఆర్డర్ బట్టి ఏ సైజ్ అయినా మనం వేయగలమండి. మన దగ్గర నెంబర్ ఆఫ్ లేబర్స్ అనేవి ఉన్నారండి. మనకి లేబర్ అనేది పుష్కలంగా ఉంది. రేట్ బట్టి మనకి వేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే నేను వేసేవైతే 6 అడుగులు పొడవు, 5 ఇంచీలు వెడల్పు, 5 ఇంచీలు దలసరండి. 50 గ్రేడ్ సిమెంట్ బ్యాగ్కి 5 నుంచి 6 పోల్స్ మాత్రమే వేస్తాను. ఐరన్ వచ్చేసి 8 mm లైట్ అనేది మనం వాడడం జరుగుతుందండి. అయితే 4 ఊసలు వస్తాయండి. 4 ఊసలకి 4 లేదా 3 ఊసలు అనేవి మనం వేస్తామండి. స్టిరప్స్ రింగులు వచ్చేసరికి 8 రింగులు అనేవి మనం వాడుతామండి. చాలా క్వాలిటీగా వస్తుంది. ఒక పోల్ బరువు వచ్చేసి 50 నుంచి 60 కేజీలు అనేది ఖచ్చితంగా వస్తుందండి. పోల్ వెయిట్ వచ్చేసరికి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంతవరకు మనం నెంబర్ ఆఫ్ పోల్స్ ఒక 5000 పోల్స్ వరకు మనం డెలివరీ ఇవ్వడం జరిగింది. చాలామంది కూడా మనకి చాలా బాగా వేశారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీరు చూడవచ్చండి. రకరకాల క్వాలిటీస్ ఉంటాయండి, వివిధ రకమైన క్వాలిటీస్ ఉంటాయి. దాన్ని బట్టి రేటు బట్టి మనం ఫెన్సింగ్ పోల్స్ అనేది వేయడం జరుగుతుందండి. మనకి మీరు చూడవచ్చు, మన దగ్గర మా వాళ్ళేనండి అంతా కూడా మాకు బాగా కావాల్సిన వాళ్ళు చాలా బాగా చేస్తారండి వర్క్ మాత్రం. మనకి రాష్ట్రంలోనూ ఎక్కడైనా మనం వేయడానికైతే రెడీగా ఉంటామండి. కాంక్రీట్ కూడా మనం చాలా ఎక్కువగా కాంక్రీట్ వేసి దిమ్మ అనేది చాలా గట్టిగా అనేది మనం వేస్తామండి పోల్కి భూమిలో దించినప్పుడు. తర్వాత చువ్వ అనేది మనకి ఏదంటే ముళ్ళ వైర్ అనేది 5 వరుసలు నుంచి 8 వరుసల వరకు మనం చుట్టడం జరుగుతుందండి. ఏదైనా పిండి కోల్డ్ రొట్టె మనం డబ్బులు బట్టి మనం వైర్ అనేది చుట్టడం కూడా మనం మీరు ముందుకు ఈ వీడియోలో చూస్తారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. అలా ఈ విధంగా మనం గొయ్యి తీసిన తర్వాత కాంక్రీట్ వేసిన తర్వాత గుణపంతో మనం గట్టిగా కూరుతామండి. కూరడంతో పోల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనం ఏమైనా పోల్స్ వేసినవన్నీ కూడా ఇంతవరకు మనకి ఎక్కడా కూడా రిమార్క్ అనేది లేదండి. అయితే రేటు బట్టి మనం పోల్స్ అనేది వేయడం జరుగుతుంది. చాలా క్వాలిటీ ఉంటాయండి. ఎందుకంటే మనకి మన యూట్యూబ్ ఛానల్కి చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతో మనం చాలా క్వాలిటీ మెటీరియలే వాడతామండి. మీరు చూడవచ్చు, పోలు కింద దిమ్మ అనేది వెడల్పుగా సుమారు అడుగు పైన అడుగు అడుగున్నర దిమ్మ అనేది మనం కట్టడం జరుగుతుందండి. దీనికి కూడా కలర్ కూడా మనం టోపీలాగా జస్ట్ 9 అంగుళాలు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కూడా మనం వేయడం జరుగుతుందండి. పోల్ అనేది మీరు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ పోల్ ధర వచ్చేసరికి మనకి 850 రూపాయలకి మనం వేయడం జరుగుతుందండి. చాలా క్వాలిటీగా ఉంటాయి. A to Z site చూపించినట్లయితే మనకి 850 నుంచి 900 రూపాయలకి మనకు 6 వరుసలు అనేవి ముళ్ళవైరు చుట్టి భూమిలోని పోల్ పాతి ముళ్ళవైరు చుట్టి అనేది మనం అప్పగించడం జరుగుతుందండి. మీరు చూడవచ్చు, ఇది 7 వరుసలు అండి. ఇది 900 రూపాయల కాంట్రాక్టు. 5 వరుసలు అడ్డము, 2 క్రాస్ ఇంటూ అండి, 7 వరుసలు. మనం ఈ కాంట్రాక్ట్ వచ్చేసరికి మనం 900 రూపాయలకి తీసుకున్నామండి. చాలా క్వాలిటీగా ఉంటుంది. ఓనర్ గారు అయితే వెరీ సాటిస్ఫాక్షన్ అయ్యారండి. ఎందుకంటే మనకి లేబర్ ఖర్చులు వస్తే సరిపోద్దండి. మనం ఇది కొన్నాము సుమారుగా 18 ఎకరాలు వేరే సార్కి కొనిపించామండి. మనకి ఫెన్సింగ్ పోల్లు కాంట్రాక్ట్ మనమే తీసుకొని దగ్గరుండి మనం వేయించడం జరిగిందండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. మనకి ఏ రకమైన పోల్స్ కావాలన్నా సైజులు బట్టి ధరలు ఉంటాయండి. మీరు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ప్లీజ్ కాంటాక్ట్.